ఫస్ట్ ఒక ఐదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? సారీ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు లేట్ అయినందుకు చిన్న కారణం అయితే ఉంది. నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేదు, ఫేవర్గా ఉంది. సో అందుకనే లేట్ అయినాయి. కరెక్ట్గా మన చేతికి వచ్చి నేను చూసుకుందాం అనుకునే టయానికి ఇలాంటిది ఒకటి ఎదురుపడతా ఉంది. లాస్ట్ టైంలో మన కోళ్ళన్నీ, I mean పక్షులన్నిటికీ ఇబ్బంది వచ్చే ఆ టైంలో అలా ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు అవి మన చేతికి వచ్చినాయి, జాగ్రత్తగా చూసుకోవాలనుకునే టయానికి నేను ఇబ్బంది పడ్డాను. ఇలా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మనం మాత్రం మనం ఏదనుకుంటున్నామో ఆ రూట్లో వెళ్ళిపోవటమే.
ఫైనల్గా
మన పక్షులు అయితే అన్నీ ఆరోగ్యంగానే ఉన్నాయి. కొంతమందికి డౌట్స్ వచ్చినాయి అనమాట, లాస్ట్ టైము ఇలా గ్యాప్ రావటం వల్ల ఏదన్నా ఇబ్బంది జరిగిందేమో అని చెప్పి. లేదు ఫ్రెండ్స్, అదేం లేదు, అన్నీ చూపిస్తాను. అలాగే మనం అనుకున్న టార్గెట్ కూడా రీచ్ అవ్వబోతున్నాం. ఇప్పుడే రీసెంట్గా మళ్ళీ మనం లాస్ట్ టైం మీరు మిస్ అయిపోయారు కదా, అంటే కొన్ని మనకి వచ్చిన చేయదాకా ఈ లోపల ఆగిపోయినాయి. పిల్లలు అయితే చాలా బ్రహ్మాండంగా అది ఉన్నాయి, అన్నీ క్లియర్గా చూపిస్తాను. మన కక్కిరాయి పిల్లలు గాబులు అయితే ఉన్నాయి, ఒక ఐదు సురక్షితంగా ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే, నాలుగు వచ్చి పెట్టలో ఒకటేమో పుంజని, ఒకటి తెల్ల పెట్ట వచ్చేసి బయట ఇంతకుముందు మనకి పెట్ట ఒకటి మిస్ అయిపోయింది కదా దానిది. ప్రజెంట్ ఇప్పుడు కర్రోడి ఐదు పిల్లలు ఉన్నాయి, అవి కూడా పెద్ద అయిపోయినాయి, అప్పుడే వాటితోనే పోరాడుతున్నాయి ఇవి.
ఇవిగోండి ఫ్రెండ్స్, మన కర్రోడి పిల్లల అప్డేట్. మొత్తం ఐదు పిల్లలు, రెండు తెల్లవి, రెండు నల్లవి, ఒకటేమో ఎర్రది పుట్టింది కదా. ప్రజెంట్ ఈ హైట్ అయితే వచ్చున్నాయి. ఇవి వీటికి మించి పెద్దగా ఉన్న వాటితోనే మీదకి వెళ్ళిపోతున్నాయి అప్పుడే. ఇది వచ్చి పన్నెండు పిల్లల్లో ఒక పిల్ల. చివరిలో మనకి రెండు పిల్లలు చిన్నగా ఉన్నాయని చెప్పాను కదా, చూడండి ఈ గ్యాప్లోనే పెద్ద అయిపోయింది. నిజానికి ఇదిను ఇంకో నల్ల పిల్ల ఉంది, చిన్న పిల్ల. అవి రెండు బాగా డల్గా ఉన్నాయి. కొద్దిగా నేను కేర్ తీసుకున్నాను, అందుకని యాక్టివ్గా తయారైనాయి ఇవి. ఫస్ట్ మనకు అక్రాయి పెట్టిన ఐదు పిల్లలు, ఈ ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన పిల్లలు అనమాట. ప్రజెంట్ మన కక్కిరాయికి పుట్టిన పిల్లకి పుట్టిన పిల్లలు అనమాట ఇవి. ఆల్మోస్ట్ ఇది కూడా మన కక్కిరాయి పిల్లే. రీసెంట్గా మనకైతే టోటల్ పద్నాలుగు పిల్లలు అయితే వచ్చినాయి. ఒక ఏడు పిల్లలు ఇంకో దాంట్లో కనపడతాయి, ఎందుకంటే దీనికి పుట్టిన ఏడు పిల్లలు అనమాట, దానికి ఒక ఏడు పిల్లలు వచ్చినాయి. సో టోటల్గా పద్నాలుగు అయితే ఉన్నాయి. ఆ ఏడు అయితే మన బంటుగాడి, అవి వేరే దాంట్లో వస్తున్నాయి, దీంట్లో అయితే కనపడవు ఫ్రెండ్స్. ప్రజెంట్ దీంట్లో అయితే దీనికి సంబంధించిన ఏడు అయితేనే వస్తాయి. దీంట్లో మన నెమళ్ళు కూడా వచ్చినాయి, చిన్న డౌట్గా ఉంది. ఒక మూడు పిల్లలు సేమ్ ఇంతకుముందు నేను చిన్నప్పుడు చూస్తున్నాను, చిన్నప్పుడు నెమళ్ళు ఏ కలర్లో ఉన్నాయి అనేది, అలాంటివి మూడు అయితే ఉన్నాయి. మేబీ వచ్చినాయనే అనుకుంటున్నాను నెమళ్ళు. దేని పిల్లల్ని జాగ్రత్త చేసుకుంటున్నాయి, ఒకదానికొకటి అస్సలు కలవు. ఒకవేళ కలిస్తే మాత్రం కలపడతాయి అనమాట. యమ్మ మూర్ఖుడు అనమాట మా కర్రోడు. వీడి పిల్లలు తప్పించి దగ్గరదాపుల్లో ఇంకో పిల్ల తన కనపడిందంటే పెద్దది ఏదన్నా వచ్చినా సరే అస్సలు ఊరుకోడు. సో ఈ పిల్లలు ఈ కర్రోడు ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటాను. ఏదేమైనప్పటికీ ఫ్రెండ్స్, ఎన్ని పక్షుల్ని మనం మెయింటైన్ చేయాలంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ మధ్యకాలంలోనే చాలామంది విన్నాను, వాళ్ళు వాళ్ళు చెప్పేవి నాకు కామెంట్స్ కూడా వచ్చినాయి.
చాలా వరకు మిస్ అయిపోతున్నానని. సంథింగ్ ఎందువల్ల అనేది ఎవరికి క్లారిటీ లేదు. పెంపకంలో లోపమా లేకపోతే ప్రజెంట్ ఉన్న వాతావరణం కారణమా అర్థం కావట్లేదు. కానీ అలా చాలామంది కామెంట్స్ పెట్టినప్పుడు చాలా బాధగా అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి ఈ స్టేజ్కి అయితే తీసుకొచ్చుకుంటారు. ఏదైనా చిన్న సంథింగ్ సంథింగ్ జరిగినప్పుడు కొద్దిగా మళ్ళీ అసలు మనం ఆ ప్రయత్నం చేయాలంటేనే భయం వేస్తుంది. I think మనమే వీటి మీద ఎప్పటికప్పుడు ప్రయోగాలు చేసుకుంటూ వెళ్ళాలి. అలా మిస్ అవ్వకుండా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోగలమో అన్నీ తీసుకుంటేనే జాగ్రత్తగా వీటిని పెంచి పెద్దవి చేయగలం అనుకుంటున్నాను. ఏదేమైనా కానీ ఫ్రెండ్స్, మన నైంటీ నైన్ పర్సెంట్ మన కష్టం అయితే ఇస్తాము, వన్ పర్సెంట్ బహుశా లక్ కూడా ఉండాలేమో. ఈ ట్వంటీ ఫైవ్లోనైనా ఎటువంటి కష్టం రాకుండా కష్టపడి పెంచే వాళ్ళందరికీ మంచిగా జాగ్రత్తగా కోళ్ళని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరు అతీతులేం కాదు, అందరికీ అలాంటి రోజు ఒక సిచ్యువేషన్ అనేది వస్తూ ఉంటుంది. నాకు కూడా గతంలో వచ్చింది. కాకపోతే మనకి దీని మీద ఉన్న ఇష్టంతో, ప్యాషన్తో మళ్ళీ ఒక స్టెప్ అయితే ముందుకి అడుగు వేసి ఇంత దూరం అయితే వచ్చాను మీ అందరి సపోర్ట్ వల్ల. ఫ్రెండ్స్, ఈ సందర్భంగా ఒక విషయం అయితే చెప్తాను. ప్రజెంట్ ఉన్నోళ్ళందరూ I mean చాలామంది కోల్పోయిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఉన్నోళ్ళు ఏం మెడిసిన్ వాడేవన్నా అని అడుగుతూ ఉంటారు. సహజమే, ఎందుకంటే వాళ్ళు ఉన్నాయి మనకి మిస్ అయిపోయినాయి అని ఏం వాడుతున్నారని. అలాంటి క్యాండిడేట్స్లో నేను కూడా ఒకడినే. నేనైతే ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రజెంట్ మనవి ఉన్నాయి మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి మీరు అడగటంలో తప్పులేదు. బట్ నేనైతే ఎటువంటి వ్యాక్సిన్లు కూడా వాడను. గతంలో నాకు కొన్ని ఎక్స్పీరియన్స్లు అయి ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టి పెట్టుకొని ఎప్పటికప్పుడు వీటి మీద ఒక కన్నేసి ఉంచుతాను. అవి కంట్రోల్ తప్పిపోకుండా ఎప్పటికప్పుడు నా కంట్రోల్లో ఉండేలాగా నేను మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఆల్మోస్ట్ వాటి మీద చాలా శ్రద్ధ పెట్టాను అనమాట. ఎప్పుడు ఎటు సైడ్ నుంచి ఏమొస్తుంది అనేది ఆ భయం అందరిలో ఉన్నట్టే నాలో కూడా ఉంటుంది. యాక్చువల్లీ దిగినప్పుడే చూపించాల్సింది, మనము ఇన్ని రోజులు లేట్ అయిపోయాం కదా, నాకు కూడా బాగాలేక వీడియో అయితే మేము ముందు దాకా తీసుకురాలేకపోయాను friends. Once again sorry friends. స్టార్టింగ్లో ఇవి దిగినప్పుడు వీడియో అనమాట, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చింది. స్టార్టింగ్ పిల్లలు అనమాట ఇవి. ప్రజెంట్ ఇంచుమించుగా వన్ వీక్ దాకా అయిపోయినాయి కదా దిగి, కొద్దిగా పెద్దవి కూడా అయిపోయినాయి. దాంట్లో కొద్దిగా బ్లాక్ బ్రౌన్ షేడ్లో కనపడుతున్నాయి కదా, అవి రెండు వచ్చేసి సేమ్ ఇప్పుడు తల్లి ఎలా ఉందో కక్కిరాయి పిల్ల ఆ కలర్ వస్తాయి. మరి మిగతాయి చూడాలి. కొన్ని ఎల్లో కలర్లో కనపడుతున్నాయి కదా, అవి అయితే డౌట్గా ఉన్నాయి నెమళ్ళని. ఇంకో రెండు ఎరుపుగా ఉన్నాయి. మొత్తం మూడు కలర్లు అయితే దిగినాయి. దీని అయితే టోటల్గా ఏడు. అలాగే ఆపోజిట్లో కూడా మనకి ఏడు పిల్లలు అయితే వచ్చున్నాయి. ఇంకా రావాల్సినవి ఉన్నాయి. దాని కింద అదేంటో కానీ దీనికంటే ముందు పొదిగిచ్చిన కోడి ఇంకా దాని కింద గుడ్లు అయితే ఉన్నాయి. మరి తీసుద్దా తీదా అనే డౌట్లు అయితే ఉండిపోయాను. ప్రజెంట్ అయితే ఒక పిల్ల అయితే వచ్చింది. టోటల్గా దాని ఏడు ఉన్నాయి. అలాగే దాని కింద ఇంకా గుడ్లు అయితే ఉన్నాయి. మరి పిల్లలు అయితే ఉన్నాయి. మరి సురక్షితంగా బయటికి తీసుద్దా లేదా అని చిన్న డౌట్ అయితే ఉండిపోయింది. అసలు రాదు పిల్లలు చేయదు అనుకుందేమో స్పీడ్గా మంచిగా పిల్లలు ఇచ్చేసింది. ఆల్మోస్ట్ దాని గుడ్లు చాలా వరకు దీనికి వేసాను, అందుకని స్పీడ్ స్పీడ్గా దిగిపోయినాయి. అదైతే తీసేటట్టు అయితే కనపడలేదు, దాని మీద నమ్మకం లేక దీనికి వేసాను. ఇది మంచిగా తీసిచ్చింది పిల్లల్ని. కానీ కొన్ని దాని దగ్గర ఉంచాలని చెప్పి అలా ఉంచేసాను. అదైతే ఇంకా తీస్తూనే ఉంది.
మరి నేను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటున్నాను. పిల్ల అయితే బాగుంది, చూద్దాం. అవైతే వేరే దాంట్లో వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా దానికి ఎన్ని పిల్లలు వచ్చినాయి, ఎలా ఉన్నాయి, కలర్స్ అనేవి క్లియర్గా చూపిస్తాను. ఏమో అనుకున్నాం కానీ స్ట్రెంత్ పెరిగే కొంది కొద్దిగా ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఎన్ని మెయింటైన్ చేయాలంటే అబ్బో. కొంతవరకు పర్మిషన్ ఇచ్చారు ఇంట్లో వాళ్ళు, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకో బాబు అని. బట్ నేనేంటంటే మనం లిమిట్కి మించి వెళ్ళిపోయాం అనమాట. సో ఇక్కడి నుంచి చూడాలి, వాళ్ళు నాకు ఇబ్బంది పెడుతున్నారనమాట ఎక్కువగా, వద్దు తీసేయి అని. మనమేమో చాలా పోరాడుతున్నాము. మనకి ఈ రంగం అంటే ఇష్టం, ప్యాషన్ ఉంది కాబట్టి చూద్దాం రానున్న రోజుల్లో ముందు ముందు ఏం జరగబోతుంది అనేది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేకుండా నేను కూడా ఎక్కువ రోజులు వీటిని మెయింటైన్ చేయలేను. వీటికంటూ నేను సపరేట్గా నా ఆలోచన ప్రకారం ఒక గూడు కట్టేసుకుంటే, I mean వీటికి సురక్షితంగా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా నా బడ్జెట్లో ఒక చిన్న ఫాము అది కానీ నేను నిర్మించుకోగలిగితే ఇవి బయటికి రాకుండా వీళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా నేను ముందుకు తీసుకెళ్ళగలుగుతాను. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది.
ఓకే ఫ్రెండ్స్, ఇక నుంచి మన వీడియోలు రెగ్యులర్గా వచ్చేలాగా చూసుకుంటాను. ఇన్ని రోజులు వన్స్ అగైన్ సారీ ఫ్రెండ్స్, మన వీడియోలు లేట్ అయినందుకు. Once again thank you friends, thank you so much. ఇన్ని రోజులు మనం లేట్ అయినా కూడా మనకి మెసేజ్లు కూడా చేస్తున్నారు, ఏమైందన్నా ఇన్ని రోజులు లేట్ అయిపోయిందని చెప్పి. నిజంగా ఇంత అభిమానం నాకు దొరకడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you friends, thank you so much. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.